రావణకాష్టం రగులుతోంది అంటారు. అసలు ఎందుకంటారు? ఆ కాష్టం ఎందుకు ఇంకా రగులుతూ ఉంది? రావణాసురుడు ఎప్పుడు యుద్ధానికి వెళ్ళినా మహాపతివ్రత అయిన ఆయన సతీమణి మండోదరి పూజామందిరంలో దీక్షకు కూర్చునేది. రావణుడి శక్తికి ఆమె అకుంఠిత దీక్షతోడై అన్ని విజయాలే సిద్ధించేవి. రామ రావణ యుద్ధ సమయంలోనూ ఆమె దీక్షలో కూర్చుంది. ఆమె దీక్షను భగ్నం చేయకుంటే రావణ వధ జరగదని తెలిసిన దేవతలు మండోదరి దీక్ష భగ్నం చేసే బాధ్యతని ఆంజనేయుడికి అప్పగించారు. మారుతి ప్రయత్నంతో మండోదరి దీక్ష భగ్నమైంది. దాంతో రాముడు రావణుణ్ణి మట్టుపెట్టగలిగాడు. రావణుడి కాయాన్ని చితిపై చేర్చి తగలబెట్టిన తరువాత సతీ సహగమనం చేయబోతూ తనను వంచించిన దేవతలను మండోదరి శపించబోయింది. మహాసాధ్వి శాపానికి భయపడ్డ దేవతలు ఆమెను శాంతింపజేసేందుకు ఆమెకు శాశ్వత సుమంగళిత్వాన్ని వరంగా ఇచ్చారు. భర్త చనిపోయినా తాను శాశ్వత సుమంగళిని ఎలా కాగలనన్న ప్రశ్నకు చితి ఆరిపోయి అస్థికలు భస్మాన్ని పుణ్యతీర్థాల్లో నిమజ్జనం చేసి పిండ ప్రదానం చేస్తే కాని మనిషి గతించినట్లు కాదు. కాబట్టి రావణాసురుడి చితి శాశ్వతంగా ఆరిపోకుండా రగులుతూ ఉండేటట్లు దేవతలు ఆమెకి వరమిచ్చారు. తద్వారా ఆమె సుమంగళిత్వానికి ఏ లోటు రాదని దేవతలు ఆమెని శాంతింపజేశారు. అప్పటి నుంచి రావణకాష్టం రగులుతూనే ఉంటుంది అన్న ప్రయోగం వాడుకలోకి వచ్చింది. సమస్య రగులుతూనే ఉంది అన్న అర్థంలో ఈ పదాన్ని వాడుతున్నాం.